చూస్తేనే నోట్లో నీళ్లూరిపోయేలా ఉండే కమ్మటి నెలవంకల్ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా చాలా డెలిషియస్గా ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోకండి. దీనికోసం ముందుగా ఇలా ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఇందులోకి ఒక చిటికెడు బేకింగ్ సోడా, ఒక టేబుల్ స్పూన్ వరకు బాగా వేడిగా ఉన్న నూనె కానీ నెయ్యి కానీ వేసేసి చక్కగా అంతా కూడా ఇలా కలిపేసుకుని నెక్స్ట్ కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా కలిపేసుకోండి. ఇలా సాఫ్ట్గా కలిపేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. తర్వాత ఒక కప్పు బెల్లం తురుములోకి పావు కప్పు నీళ్ళు పోసి బెల్లం మొత్తం కూడా కరిగించేసుకోండి. పాకం రావాల్సిన పని లేదు, కరిగిపోతే సరిపోతుంది. కొంచెం ఇలాచీ పౌడర్ను కూడా వేసేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. తర్వాత కలిపి పెట్టుకున్న పిండితోటి ఇలా పొడవుగా రోల్ చేసుకోవాలి. ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుంది. ఇలా షార్ప్గా ఉండే బౌల్ తీసేసుకుని నెలవంక షేప్ వచ్చేట్టు ఇలా కట్ చేసుకుని తీసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా రెడీ చేసుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్న నూనెలో వేసేసి వాటంతటవి పైకి వచ్చేంత వరకు సిమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఇలా పైకి వచ్చేసాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఆయిల్ లేకుండా సపరేట్ చేసుకుని అన్నీ కూడా పాకంలో వేసేసి చక్కగా అంతా పాకంలో డిప్ చేసేసి మూత పెట్టి పాకం పీల్చుకునేంత వరకు పక్కన పెట్టేసేయండి. అంతే, ఎంతో కమ్మగా డెలిషియస్గా ఉండే నెలవంకలు రెడీ. సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Have a great day.